శివుడికి అందరికన్నా ఎక్కువ ఎవరంటే ఇష్టమో మీకు తెలుసా? ఇదే సందేహం నందికి వచ్చి, మహదేవ, ఈ సృష్టిలో మీకు అందరికన్నా ఎవరంటే ఎక్కువ ఇష్టము అని అడగగా, శివుడు నవ్వుతూ, నంది, నువ్వెన్నో సంవత్సరాలు ఇంకా నా దగ్గర ఉన్నావు కదా, నీకు తెలియదా నాకు ఎవరంటే ఇష్టమో? నువ్వే చెప్పు చూద్దాం అని అంటాడు. నంది ఆలోచిస్తూ, ఇక ఎవరు, పార్వతీదేవే కదా మహాదేవా అని అనగా, శివుడు లేదు లేదు నంది, తప్పు అని అంటాడు. మీ పెద్ద కొడుకు కార్తికేయ స్వామియే కదా అని అనగా, లేదు నంది, తప్పు అని అంటాడు. అయితే మీ ప్రియ చిన్న పుత్రుడు బాలగణేశుడు అయి ఉంటాడు మహాదేవా అని అనగా, లేదు నంది, మళ్ళీ నువ్వు తప్పు చెప్పావు అని అంటాడు. లేకపోతే నేనా, లేదా మీ మెడలో ఉన్న వాసుకియా అని అనగా, లేదు లే నంది అని అంటాడు. ఇంకెవ్వరు నాకు తెలియట్లేదు ప్రభు, మీరే చెప్పండి అని వేడుకుంటాడు. బాధలో ఉన్నా సంతోషంలో ఉన్నా నన్ను తలుచుకుంటూ నన్ను ప్రతిరోజు పూజ చేసి నా మీద నమ్మకం పెట్టుకున్న ఆ మనుషులంటేనే నాకెంతో ఇష్టం నంది అని అంటాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్.